జై శ్రీమన్నారాయణ. ఆడి మాసమున పుబ్బను పుట్టిన అండాలమ్మకు మంగళము. శ్రీ తిరుప్పావయును ముప్పది చెప్పిన దివ్య కన్యకిది మంగళము. ఆడి మాసమున పుబ్బను పుట్టిన అండాలమ్మకు మంగళము. శ్రీ తిరుప్పావయును ముప్పది చెప్పిన దివ్య కన్యకిది మంగళము. పెరియాల్వారులు పడసిన పెంచిన ఆడబిడ్డకిది మంగళము. శ్రీ పెరుంబూదురి మాముని వర్యుని చిన్ని చెల్లెలకిది మంగళము. పెరియాల్వారులు పడసిన పెంచిన ఆడబిడ్డకిది మంగళము. శ్రీ పెరుంబూదురి మాముని వర్యుని చిన్ని చెల్లెలకిది మంగళము. నూరును నలవది మూడును బాడిన పరమ పావనికి మంగళము. ముదమున రంగని మెడలో.